హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ నేను అడవికి వచ్చాను అనమాట. అడవికి ఎందుకు వచ్చానంటే ఫ్రెండ్స్ చూడండి, నా దగ్గర కొన్ని అయితే సీడ్స్ ఉన్నాయన్నమాట, చెట్టు యొక్క విత్తనాలు. ఫ్రెండ్స్ ఈ ఏరియాలో చెట్లు అయితే లేవు అనమాట, ఖాళీగా ఉంది. ఈ విత్తనాల్ని ఇక్కడ నాటుదాం అనేసి అయితే నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ ఖాళీగా ఉందని అయితే నాకు కూడా తెలియదు. నేను మ్యాప్లో ఎక్కడైతే ఖాళీగా ఉంటుందో అక్కడ చెట్లు అంటే విత్తనాలు పెడదా అనేసి అయితే మ్యాప్లో చూసుకొని అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. ఈ ఏరియాలో అయితే చెట్లు అయితే లేవు ఫ్రెండ్స్. ఇవి పెట్టడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మన ప్రపంచం వరల్డ్ వైజ్గా చూసుకుంటే ఫ్రెండ్స్ చెట్లు అయితే ఎక్కడ కూడా లేవు అన్నమాట. అడవులు అనేవి చాలా కూడా అంతరించిపోయినాయి, చాలా కూడా చెట్లు అనేవి లేవు అన్నమాట. చెట్లు లేకపోతే వర్షాలు పడవు, భూకంపాలు రావడం, సునామీలు రావడం, తుఫాన్లు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు మనం ఎదుర్కొంటున్నాం, చూస్తూనే ఉన్నాం కదా ఫ్రెండ్స్. నా వంతుగా నేను నేచురల్కి సహాయం చేద్దాం అనేసి అయితే కొన్ని అయితే గింజలు అయితే తెచ్చానన్నమాట. ఇవి ఒక 200 సీడ్స్ ఉన్నాయన్నమాట విత్తనాలు. ఈ ఏరియాలో మొత్తం నాటుతా ఫ్రెండ్స్, నాటుదాం అనేసి అయితే వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడే నేను అయితే ఈ విత్తనాలు అయితే పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఒక అడవి ఇక్కడ తయారు చేయబోతున్నాను ఈరోజు. చూడండి, ఆఫ్ చేసిన
ఆఫ్ చేసి ఇక్కడ దగ్గరకు వచ్చి ఇట్లా పెడతా ఉంటా నువ్వు దగ్గర.
ఫ్రెండ్స్, నేను తెచ్చుకున్న గింజలు అయితే 200 గింజలు అనమాట. ఈ ఏరియాలో మొత్తం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. అడవి అనేది మనకు చాలా ముఖ్యమైనది అనమాట. అడవి ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. నేను తెచ్చుకున్న విత్తనాలు అయితే ఇక్కడ మొత్తం అయితే పెట్టేశాను అనమాట ఫ్రెండ్స్. నేను ఇలా పెట్టడానికి గల కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మన ప్రపంచం వరల్డ్ ప్రపంచం వైజ్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఒకసారి మ్యాప్లో కూడా చూసుకోండి, ఎక్కడ కూడా మనకు అడవి అయితే కనపడదనమాట. చాలా తక్కువగా కనిపిస్తుంది. అడవులని చాలా వరకు నరికివేస్తున్నారనమాట. రైల్వే మార్గాలు కానీ, విమాన మార్గాలు కానీ, ఈ పారిశ్రామిక ఫ్యాక్టరీలు కానీ చాలా వరకు కూడా అడవిని నరికేస్తున్నారన్నమాట. మన భూమి మీద అసలు చెట్లే కూడా లేవు, చాలా వరకు అంతరించిపోయినాయి. ఇలా అంతరించిపోతూ ఉంటే భూకంపాలు, వర్షాలు రాకపోవడం, సునామీలు, అగ్ని పర్వతాలు ఇలాంటి చాలా ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కాపాడకపోతే భవిష్యత్తు వాళ్ళకు చాలా ఇబ్బందులు ఎదురవుతారనమాట. నేను ఇలా ఆలోచించుకొని నా వంతు సహాయం అయితే చేశాను ఫ్రెండ్స్. మన భారతదేశంలో కాదు, మన ప్రపంచ వైడ్ చూసుకుంటే చాలామంది ఉన్నారు. ఇంటికి ఒక 5-10 మొక్కలు వేసినా చాలు ఫ్రెండ్స్, ఆ అడవిని తయారు చేసినట్టే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో గార్డెన్లో ఇంటి వెనక కానీ ఎక్కడైనా కానీ చెట్లు నాటండి. మనిషికి ఒక చెట్టు నాటినా పర్లేదు, అడవి అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. చాలా చాలా మంది కూడా అడవి మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారు. చెట్లు కానీ జీవరాశులు కానీ ప్రతి ఒక్క కీటకం కూడా. అడవి లేకపోతే భూమి మీద ఏ జీవి కూడా బ్రతకదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్.